Eluru జిల్లా ఏలూరు కలెక్టర్ ప్రాంగణంలో సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన అఖిల భారత పిలుపులో భాగంగా ఈరోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ ట్రేడ్ యూనియన్ అనుబంధ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. ఏలూరులోని ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి ర్యాలీగా ఏలూరు కలెక్టరేట్ కు చేరుకున్నారు. అనంతరం వందలాదిగా కార్మికులతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వ్యవసాయ సంఘ కార్మిక నాయకులు మాట్లాడుతూ కౌలు రైతులు చట్టాల్లో భూ యజమాని సంతకం ఉండాలన్న నిబంధన తొలగించాలన్నారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను విరమించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా రైతుల పేదల పాలిట ఉరితాడు కాగల ఎలక్ట్రిసిటీ బిల్లును ఉపసంహరించుకోవాలని అన్నారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు సమస్యలను వెంటనే పరిష్కరించి బాధితులకు పునరావాసం పరిహారం కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాల మీద నిరసన కార్యక్రమాలకు పిలుపడం జరిగింది. ప్రధానంగా ఈరోజు రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు ఇది. ఈరోజు రాజ్యాంగ ఆమోదం రోజున ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలు భారతదేశ రాజ్యాంగానికి తూటుపరిచే విధానంగాను, రైతులకి, కార్మికులకి, ప్రజలకి అన్యాయం చేసే విధానాలు అమలు చేస్తున్నది. దానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ ఆందోళనలో ఈరోజు ఏలూరు నగరంలో రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు, ప్రజలు పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఐదు వందల జిల్లాల కలెక్టరేట్ దగ్గర ఈ ఆందోళన జరుగుతుంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై ఒకటి రైతు ఉద్యమానికి ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని, ఏవైతే నలభై నాలుగు కాంట్రాక్టులు ఉన్నాయో ఆ నాలుగు కోట్లుగా మార్చాడు. ఆ నాలుగు కోట్లు రద్దు చేసి నలభై నాలుగు కాంట్రాక్టులను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి మోడీ శ్రీకారం చుట్టాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు, ప్రజలు ఆందోళన చేస్తారని కేంద్ర ప్రభుత్వం హెచ్చరిక చేస్తున్నాం.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరు కలెక్టరేట్ ముందు మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీ కూడా నిర్వహి నిర్వహించాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి రైతాంగ సమస్యలు, కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి డిమాండ్ చేస్తూనే వాళ్ళకి నోటీసులు జారీ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున లక్షలాది మంది వాళ్ళు రోడ్డెక్కి ఆందోళన చేస్తా ఉన్నారు. మోడీ ప్రభుత్వం చాలా దుర్మార్గం వ్యవహరిస్తా ఉంది. ఇవాళ డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. కానీ ఇంతవరకు రైతులకు సంబంధించిన మద్దతు ధరల గ్యారంటీ చట్టం లేదంటే ఇంతకంటే దుర్మార్గం ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కార్పొరేట్ కంపెనీలకు రుణాలు మాఫీ చేస్తున్న మోడీ ప్రభుత్వం ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు రుణాలు ఎందుకు మాఫీ చేయడం చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా రైతాంగం యొక్క సమస్యల్ని, కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలి. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
కూర్చోవాలి, కూర్చోవాలి అందరూ.
రాజశేఖర్ మాట్లాడుతున్నామండి. ఈ రోజున దేశంలోనూ రాష్ట్రంలోనూ మరి కార్మికుల యొక్క హక్కుల్ని మరి నిరంకుశంగా మోడీ అణిచివేస్తున్నాడు.
కూర్చోవాలి, వెనక్కి వచ్చి కూర్చోవాలి. సోదరులారు కూర్చోవాలి అందరూ. అయిపోలే, అయిపోలే, కూర్చోవాలి.
మరి భారత రాజ్యాంగాన్ని మార్చి సనాతన ధర్మం ద్వారా మరి ఈ దేశాన్ని పరిపాలించాలన్న నరేంద్ర మోడీ భారత రాజ్యాంగం కల్పించిన ఎన్నికల సంఘం ద్వారా ఓట్లు వచ్చి నెగ్గాడు.
మొదలైంది, మొదలైంది, కూర్చోవాలి. ఎవరున్న వాళ్ళు కూడా కూర్చోబెట్టాలి.
మరి ఆయన ఎన్నికల్ని రద్దు చేసుకుని సనాతన ధర్మం ద్వారా మరి అధికారంలో రావాలి. కేంద్రంలో నాలుగు నల్ల చట్టాలను తీసుకొచ్చారు లేబర్ కోడ్ని.
కూర్చోవాలి, కూర్చోవాలి,
నలభై నాలుగు కార్మిక చట్టాలను రక్షించాలి.
కూర్చోవాలి.
దేశంలో రైతులు తమ హక్కుల కోసం పంటకు కనీస గిట్టుబాటు ధర కోసం ఢిల్లీలో ధర్నా చేస్తే ఆరు వందల మంది రైతులు చనిపోతే కానీ మరి మోడీ స్పందించలేదు.
కార్మిక సోదరులందరూ కూర్చోవాలి, రైతు సోదరులందరూ కూర్చోవాలి, గిరిజన సోదరులందరూ కూర్చోవాలి.
దేశంలో మరి క్రైస్తవులు, ముస్లిమ్స్, మైనార్టీ ప్రజలు ఈ దేశంలో ఉండకూడదు అంటున్నారు. ఈ భారతదేశంలో ఉన్న ప్రజలు జపాన్, అమెరికా వెళ్ళి భారత రాజ్యాంగంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ పదవుల్లో ఉంటున్నారు ఆ రాష్ట్రాలకి. మరి ఈ దేశంలో పుట్టిన భారత రాజ్యాంగం కల్పించిన హక్కులకి మైనార్టీలు, క్రైస్తవులు ఎందుకు దూరంగా ఉంటారని మోడీని ప్రశ్నిస్తున్నాం. మోడీ నిరంకుశ పాలన నశించాలి. అలాగే పేదల యొక్క హక్కులు, కార్మికుల చట్టాలు రక్షించాలని మరి ప్రజా సంఘాల ద్వారా మీడియాకి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.